హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటి వరకు రెండు మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందర మనం స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే గనక స్టాక్ అనేది నిన్న ఎక్కువగా వచ్చిందండి. ఈ రోజు కూడాను నిన్న కన్నా ఒక 10% స్టాక్ అనేది పెరిగింది. కొద్దిగా స్టాక్ పెరిగినా కూడాను నిన్న టాప్ రేట్ చూస్తే కనుక భాగ్యలక్ష్మి మండీలో 460 రూపాయలండి. ఈ రోజు టాప్ రేట్ చూస్తే కనుక స్టాక్ పెరిగింటే కూడాను 480 రూపాయలండి. జేపీటీ మండీలో, జై భారత్ మండీలో చూస్తే కనుక టాప్ రేటు 500 రూపాయల వరకు పడిందండి. Today as of now Madanapalle market only two mandi auction is completed. Top rate 400 rupees to 500 rupees top and top. Auction కేవలం రెండు మండీలు మాత్రమే ఆక్షన్ జరిగిందండి. ఇంకా చాలా మండీలు ఉంది. ఇంకా జీపీఆర్ ఉంది, ఎంఆర్ఎం మండి ఉంది, టీవీఎస్ మండి ఉంది, ఆ పక్క సిఎంహెచ్, ఎంఆర్ఓ, కేఏకేజీ అని చాలా మండీలు ఇంకా ఆక్షన్ జరగాల్సిందే. చూస్తాం. ఈ 480, 500 అనేది 550, 600కు రీచ్ అవుతున్నాయేసి వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు ఇప్పటి వరకు రెండు మండీల ప్రకారం టాప్ రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.